మనం ఎందుకు మాట్లాడడం, అది మన కల్చర్. ఫస్ట్ టైం దాన్ని బ్రేక్ చేశారు. అసలు శంకరాచార్యులకి దీనికి సంబంధం ఏంటి అని అడిగేటువంటి లెవెల్కి వచ్చారు. అయినా నాకు ఆశ్చర్యం అంటే వాళ్ళు అడగటంలో తప్పులేదు, ఎందుకంటే వాళ్ళకి అర్జెంటుగా రామప్రతిష్ఠ అయిపోవాలి, అవ్వకపోతే రేపు ఎలక్షన్కి ఇబ్బంది అవుతుంది, పెట్టేశారు. ఏదో చెప్పి తప్పించుకోవడం లేకపోతే సమాధానం లేకుండా తప్పించుకోవడం చేస్తాం మనం అయితే. ఏమయ్యా అలా అంటున్నాడు ఏంటంటే, అలా అంటున్నాడా నుండి ఫోన్ వచ్చిందని పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ సమాధానం చెప్తే మీరు అది లాగి ఏమన్నా పెడతారేమో అని. అలా కాదు, డైరెక్ట్గా అడిగారు వాళ్ళకేంటంటే సంబంధం అని. శంకరాచార్యకిను హిందూ మతానికి అసలు ఏంటి సంబంధం అని అడిగారు. ఇది చాలా పెద్ద ప్రశ్న ఇది నిజంగా. అవును, ఏమిటి సంబంధం? నాకైతే అర్థం కాలే, ఎంత ప్రశ్న ఉంటుందో అసలు. ఈ ప్రశ్న ఎప్పుడు మనం వేసుకోలేదు, మన కల్చర్లో అది లేదు. శంకరాచార్య అనేవాడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఒకసారి శంకరాచార్య అయిపోయిన తర్వాత ఆ జంజం తీసి ఆ కర్రకు కడతారు. ఆ కర్ర కట్టుకుని వచ్చాక వాళ్ళ అమ్మ నాన్న కూడా కాళ్ళకు నమస్కారం పెడతారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నలకు కూడా కొడుకు కాదు, గురువే. సాక్షాత్తు ఆది శంకరాచార్య వాళ్ళ అమ్మ చచ్చిపోతే శ్మశానంకి వెళ్ళాడని పెద్ద డిస్కషన్ జరిగింది ఆ రోజుల్లో. మీరు ఆ బుక్కులు చదివితే తెలుస్తుంది. ఆది శంకరాచార్య వెళ్తాడా, ఇతను శంకరాచార్య ఉండి తల్లి తండ్రి అందరినీ అతీతంగా చూడాలి అంటే ఆయన చెప్పుకున్నాడు, ఎంత అతీతమైన తల్లికి అతీతం ఎవరు ఉండరు, అందుకనే నేను వెళ్ళాను. ఇవన్నీ మనం చదువుతుంటే బోల్డని బుక్స్ బోల్డ్ అంతా మనకి ఎన్ని ఒక కోటి శ్లోకాలు ఉంటాయట. మొన్నే శలాక రఘునాథ్ శర్మ గారు చెప్పారు, ఆయనే ఇప్పుడు అథారిటీ, ఇప్పుడు జీవించున్న వాళ్ళలో ఆయనకన్నా అథారిటీ ఎవడలేడు, ఆయన రాజమండ్రి వాడు. ఆయన అడిగాను, ఏమండి మన ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు అన్నీ కలిపి ఎన్ని శ్లోకాలు ఉంటాయండి అని అంటే ఆయన ఒక కోటి పైనే ఉంటాయని ఒక శ్లోకం చదివి చెప్పాడు. దానికి కూడా శ్లోకం ఉంది. అన్ని శ్లోకాలు ఉన్నాయి మనకి. మన మతం అనేది ఒక పెద్ద ఓషన్. ఇది నెమ్మది నెమ్మదిగా వరల్డ్ అంతా అట్రాక్ట్ అవుతుంది, ఏంటి రిలీజియను, దీంట్లో ఉన్న కాన్సెప్ట్ ఏంటని. మనం మాత్రం మనం కూడా దీనిలాగే మంగళవారం గుడికి వెళ్ళిన వాడే హిందువు, అక్కడికి వచ్చి రామ్లాలాకి దండం పెట్టుకున్నవాడే హిందువు అనే పద్ధతిలోకి వస్తున్నాం. మరి ఇది మంచి చెడో కాలం నిర్ణయిస్తుంది.
సార్, హైదరాబాద్ని ఉమ్మడి రాజధాని చేయాలని చెప్పి మళ్ళీ వైవి సుబ్బారెడ్డి గారు అడుగుతున్నారు.
మళ్ళీ వెంటనే సత్యబాబు చెప్పాడుగా, మనం సత్యబాబునే పరిగణలో తీసుకున్నాం.
ఇక్కడ కూడా ఆయన ప్రకటించారు.
సత్యబాబునే, సుబ్బారెడ్డి కన్నా సత్యబాబుని పరిగణలో తీసుకుంటే మంచిది, ఎందుకంటే ఎందుకది మళ్ళీ కొత్త కాంట్రవర్సీ.
సార్ సార్ విభజన హామీలు ప్రస్తుతం ఏ పార్టీ కూడా ఏపీలో ప్రశ్నించే పరిస్థితి లేదు కాబట్టి ఇండియా కూటమి దృష్టి ఉంది కదా సార్, దానికి ఏమన్నా తీసుకెళ్తారా?
ఇండియా కూటమి వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారండి, కాంగ్రెస్ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ మేము వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు.
వాళ్ళ దృష్టి ఏమైనా తీసుకెళ్తారు మీరు?
వాళ్ళు వస్తే ఆ వస్తే అనే పరిస్థితి ఉందా లేదా, ఈ రాముల విగ్రహం అయిన తర్వాత అందరికీ అనుమానం వచ్చింది. అతను తిరుగుతున్నాడు రాహుల్ గాంధీ, ఈవేళ కాకపోతే ఏదో రోజుకి వస్తుంది. మనం అనేది ఇది ఇలాంటివన్నీ ఎలా ఉంటుందంటే మీకు ఇంత ముందు కూడా చెప్పాను. ఇప్పుడు స్పెషల్ కేటగిరీ అనగానే బీహారు, రాజస్థాను, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఇవన్నీ మనకన్నా వెనకబడి ఉన్న రాష్ట్రాలు. వాటిని బీమారు స్టేట్స్ అంటారు. అంటేనే జ్వరం, జ్వరం వచ్చిన రాష్ట్రాలు అవి. ఆ రాష్ట్రాల వాళ్ళు ఇదేంటిది Andhra Pradesh per capita income, per capita G D P అంత హైలో ఉండి మా కాకుండా వాళ్ళకి ఇస్తున్నారు ఏంటండి అని డెఫినెట్ గొడవ చేస్తారు. ఇప్పుడు అదే ఆ రోజున ఇచ్చేసారనుకోండి, యాక్సిడెంటే అక్కడ శవం ఉన్నప్పుడు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా అన్నా ఎవడో మాట్లాడ్డు.
అదే ఆరు నెలలు అయిన తర్వాత ఎక్స్గ్రేషియా ప్రకటిస్తే అంత ముందు చచ్చిపోయిన వాళ్ళు అందరూ వస్తారు, ఏమంటే మాకు మా లక్ష రూపాయలు ఇచ్చారండి, మాకు ఐదు లక్షలు ఇచ్చారండి అని. ఆ బాడీ అలా కనబడుతుండగానే మనకు ఆ రోజున ఏపీ రీఆర్గనైజేషన్ అని ఏదైతే చంపేశారో ఆ బాడీ కనబడుతుండగానే అది డిక్లేర్ అయిపోవాలి. ఎప్పుడైతే ఆరు మండలాలు మనకు కలుపుతూ సంతకం పెట్టినప్పుడే ఇది కూడా ఏపీ మన స్పెషల్ కేటగిరీ స్టేటస్ కూడా చేసేవలసింది. ఎందుకో అది చేయలేదు, వాళ్ళకి ఇష్టం లేదు, ముందు నుంచి ఇష్టం లేదు. అందులో వాళ్ళదేం తప్పులేదు, వాళ్ళు చెప్పేశారు కదా మేము స్పెషల్ కేటగిరీ అని చెప్పారు. చేసినటువంటి తీర్మానాన్ని అధిగమించేటువంటి హక్కు ఉందా? హక్కు ఉంటే ఎలా అధిగమించాలి? ఇవన్నీ గత క్యాబినెట్ తీర్మానం చేసింది, ఆ తీర్మానాన్ని ఇప్పుడు వచ్చిన క్యాబినెట్ నో అంటుంది. దానికి ఒక ప్రొసీజర్ ఉండాలి కదా. ఆ ప్రొసీజర్ ఏమన్నా ఫాలో అయ్యారా? ఆ క్యాబినెట్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మంత్రులు కూడా ఉన్నారు. ఆ వేళ తీసుకున్నప్పుడు పోనీ వీళ్ళు ఏమన్నా డిసెంట్ రాశారా? అసలు అర్థం ఏంటంటే పోలవరం అనేది స్టేట్కి ఇచ్చేశారన్నది ఎక్కడైనా కాగితం మీద ఉందా? రైట్ ఇన్ఫర్మేషన్ కూడా పంపట్లేదు వాళ్ళు. మనం చిన్న తాపీ మేస్త్రిని తీసుకొచ్చి గోడ రిపేర్ చేయాలంటే చేబులోంచి ఇంత బుక్ తీస్తాడు, బుక్ తీసి ఆ బుక్లో రాయండి అంటాడు, మొన్నే రాయమంటాడు, ఐదు వందలు ఇచ్చామని రాయండి అని ఆ బుక్ జేబులో పెట్టుకుంటాడు. ఎందుకంటే రాతలో ఉంటే రేపు పొద్దున ఎప్పుడైనా నీకు వెయ్యి రూపాయలు ఇచ్చాను కదా అంటే టక్కని బుక్ తీసి ఇదిగోండి బాబు ఐదు వందలు ఇచ్చారు చూసుకోండి, డేట్ కూడా రాశారు, మీరే రాశారు అంటాడు. పోలవరం కదేం లేదు, పోలవరంకి కేంద్రానికి రాష్ట్రానికి మధ్య కాగితం లేదు, ఏం లేదు. వాళ్ళేమో వీళ్ళు అడిగారట, వాళ్ళు ఇచ్చారట, ఈయనేమో నేను అడగలేదంటాడు, వాళ్ళేమో అడిగితేనే ఇచ్చామంటారు. దానికి కూడా ఏమీ లేదు. కేంద్రం కట్టి మనకు అప్పచెప్పవలసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? అసలు మనం ఎందుకు తీసుకోవాలి, కేంద్రమే కట్టి అప్పచెప్పాలి, వాళ్ళకే ఇచ్చేద్దాం, మనం కమిషన్ల కోసం కాకపోతే మనకెందుకు ఇది అని చెప్పాడు ముఖ్యమంత్రి అవ్వకముందు. ముఖ్యమంత్రి అయ్యాడు, మళ్ళీ ఈయన ఎందుకు తీసుకున్నాడు? ఇవన్నీ ఎవరికి అర్థం కాని ప్రశ్న, బేతాళ ప్రశ్నలు అనమాట. ఆ ప్రశ్న అలా వేస్తూనే ఉంటాం, సమాధానం వస్తుంది, మళ్ళీ చెట్టుకి మళ్ళీ చెట్టు ఎక్కేస్తాడు, మళ్ళీ వెళ్ళి మళ్ళీ శవం తీసుకుని బయలుదేరాలి. పదేళ్ళ నుంచి అదే పని చేస్తున్నాం. ఈ రాజమండ్రిలో ఇంకా మనం మిగిలాం, ఎవరికి ఏం పట్ల మనం మిగిలాం. ఇంకా ఇది అని చెప్తే వస్తారో రారో అని సీక్రెట్గా కొట్టాం. ఏపీ రీఆర్గనైజేషన్ మీద అయితే ఎప్పుడు చెప్పేదే కదా, మళ్ళీ ఏముంది ఎవడో ఒకటి చెప్తాడులే అని. లక్కీగా రాజమండ్రి మీడియా డెఫినెట్గా మిగతా చోట్ల కన్నా మిగతా చోట్ల కన్నా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందని నేను అనుకుంటాను.
సార్, కొత్తగా మళ్ళీ భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ జనసేన వెళ్తున్నాయి. అంటే వాళ్ళు ప్రధానమైన ఎజెండాగా ఏది పెట్టుకుని వెళ్ళాలి, ఇంకా అడగకపోతే తప్పదు అన్నది కనిపిస్తుంది.
సార్, బీజేపీ స్టాండ్ కూడా మారింది కదా సార్.
ఇప్పుడు మీరు చెప్పిన ఇన్ని లెక్కలు ఉన్నాయి.
ఆప్ను ఆహ్వానిస్తుంది, శివసేనకి అటాచ్మెంట్ ఉంది, నితీష్ కుమార్ తీసుకుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే టీడీపీని కూడా తీసుకున్నారు. స్టాండ్ మార్చుకున్నారు సార్.
రెండు వేల పంతొమ్మిదిలో
ఎవరు బీజేపీ వాళ్ళ?
రెండు వేల పంతొమ్మిదిలో బూతులు తిట్టారు తెలుగుదేశం పార్టీ.
ఈవెన్ శివసేన కూడా దూరం అయిపోయిందని దగ్గర చేసుకుంటున్నారు, నితీష్ కుమార్ చేర్చుకున్నారు.
మీకు చిదంబర రహస్యం అని చిదంబరంలో వెళ్ళి ఇలా చిన్న కన్నంలో చూడమంటారు లోపలికి, లోపల విగ్రహం ఉంటుంది.
చంద్రబాబు నాయుడు
అది చూసిన తర్వాత పక్కవాడికి చెప్పకూడదు ఏం చూసావు, చిదంబర రహస్యం అంతే. ఇది కూడా అంతే. ఇది ఎవరికి ఎవరికి
సార్, అంటే రెండు వేల పంతొమ్మిదిలో దీన్ని చాలా గట్టిగా తిట్టాడు ఈ చంద్రబాబు నాయుడు గారు, ధర్మ పోరాటాలు అన్నీ చేసి.
ఏ మళ్ళీ కలుస్తున్నారు అంటే ఏ ఎజెండాతో వాళ్ళు కలుస్తున్నారు?
ఏమైనా ఎలక్షన్స్ అనేది ఒకటే గోల్ ఏంటంటే ఎలా ఎలా నెగ్గుతాం, నెగ్గడానికి ఎవరితో కలవాలి. సిద్ధాంతం అనేది మనకి ఇంకా కొంచెం సిద్ధాంతం తెలుసు, ఎందుకంటే రావులపాలెం పక్కనే ఉంది కాబట్టి, హైవే మీద ఉంది కాబట్టి. మిగతా వాళ్ళకి ఎవరికి సిద్ధాంతం అనేది ఏం లేదు. ఎవడిష్టం. ఇప్పుడు కా కాంగ్రెస్ వాళ్ళందరూ చేరిపోతుంది, ఇంకేంటి కమల్నాథ్ చేరిపోతున్నట్ట. కాంగ్రెస్ వాళ్ళందరూ చేరిపోతున్నారు, ఇందిరాగాంధీ ఫ్యామిలీ వాళ్ళు చేరిపోయారు, పివి నరసింహరావు గారి ఫ్యామిలీ వాళ్ళు చేరిపోయారు. ఎవళ్ళైతే సెక్యులరిజం గురించి జీవితాంతం పోరాడారో వాళ్ళ తాలూకు పిల్లలందరూ చేరిపోతున్నారు. సింధియా చేరిపోయాడు, కమల్నాథ్ చేరిపోతున్నాడు. ఇవన్నీ ఇప్పుడు కొత్త కొత్తగా తయారు చేసుకోవాలి, చెప్పేవాళ్ళు లేడు. అసలు ఏంటి సెక్యులరిజం అన్నది ఎవరికి అర్థం అవ్వట్లేదు. అది చెప్పగలగడానికి రావాలి. ఆ వచ్చే మనుషులు ఎవడో మాట్లాడట్లేదు, భయపడిపోయారు. కాంగ్రెస్లో మిగిలిన వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళకు కూడా ఏమి కోచింగ్ క్లాసులు టీచింగ్ క్లాసులు ఏమి ఉండవు, ఎవరికి ఎంత వస్తే అది చెప్తారు. ఇదో పెద్ద విపత్తు మనం ఎదుర్కోబోతున్నాం, దేశం అనేది ఓ పెద్ద విపత్తు ఎదుర్కోబోతున్నాం.
సార్, ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఈ మధ్యన ఒక ఉద్యమం చేశారండి ఈవీఎంల మీద.
ఏమందు
ఈవీఎంల మీద ఈవీఎంలు గురించి ఒక
బ్యాలెట్ పెట్టమని.
అవును, బ్యాలెట్ పెట్టమని అది ఎప్పటి నుంచో జరుగుతుందండి.
అది అసలు
ఎందుకంటే
ప్రభుత్వానికి ఏ విధంగా పబ్లిసిటీ అనేది
దీంట్లో నేను ఏం మాట్లాడగలను, రెండు ఎలక్షన్లు నేను బ్యాలెట్ పేపర్ ఉన్నప్పుడు ఓడిపోయాను, రెండు ఎలక్షన్లు ఈవీఎంలు పెట్టినప్పుడు నెగ్గాను. నేనేం మాట్లాడను
అంటే ప్రజెంట్ ప్రాంతీయ పార్టీలు ఈవీఎంల వల్ల భయపడుతున్నారు అన్న ఫీలింగ్.
ఏమో. నాకెవరో ఒక బాగా పెద్ద ఆయన ఇందులో ఎక్స్పర్ట్, అమెరికాలో ఉంటాడు. ఆయన అడిగితే ఆయన ఏమన్నాడంటే, ఈ వైఫై కనెక్ట్ అయి ఉంటే ఆ ఈవీఎం మిషన్ వైఫై కనెక్ట్ అయి ఉంటే ఏమన్నా చేయగలరేమో తప్ప లేకపోతే కష్టం. ఎందుకంటే ముందు వాళ్ళు ఇచ్చిన దానికి ఏదో కోడ్ అన్నీ ఇస్తారు కదా, అవి అన్ని పార్టీల వాళ్ళు వెళ్ళి చూసుకుంటారు. ఆ పార్టీలు కూడా ఎక్స్పర్ట్లనే పంపుతాయి. కాంగ్రెస్, తెలుగుదేశం, ఇది బీజేపీ వీళ్ళకి సంబంధించిన టెక్నికల్ ఎక్స్పర్ట్ని పంపుతాయట. మరి అక్కడ ఢిల్లీలో చూసుకుంటారో అక్కడ చూసుకుంటారో
మీరు ఓడిపోయినప్పుడు నెగ్గినప్పుడు కూడా మోడీ గారు లేరు.
అదే. అందుకని ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడలేను, మోడీ గారికి వ్యతిరేకంగా అయితే మాట్లాడను. ఈవీఎం అనేది నాకు తెలియదు నిజంగా, అది ఎలా ఉంటుంది ఏంటి అది నొక్కడం వరకు తెలుసు. కానీ ఎవడో చెప్పాడు, ఇక్కడ నొక్కితే మీరేమో నొక్కితే అది ఫ్యాన్ మీదకి వెళ్తుందండి, ఫ్యాన్ మీద నొక్కితే సైకిల్ మీదకి వెళ్తుందండి, అలా ఇస్తారు ఫీడింగు, అలా చేయొచ్చు అని. చేయొచ్చు, కానీ వైఫై కనెక్షన్ లేకుండా అది సాధ్యం కాదు. ఏదైతే మొట్టమొదటి ఒక ఇది ఇచ్చేస్తారో, ప్రోగ్రామ్ ఇచ్చేస్తారో, ఆ ప్రోగ్రామింగ్లో ఏ ప్రోగ్రామ్ ఇచ్చారో అదే వస్తుంది, మధ్యలో మార్చడానికి కుదరదు అని ఒక ఆయన అన్నాడు. ఇందులో రోజు రోజుకి మారిపోతున్నాయి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూడు, అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెడితే మొన్న సుప్రీంకోర్టులో అదే అనుకున్నాను నేను, ఈ సుప్రీంకోర్టులో ఉన్న కేసులన్నీ కూడా రెండు రోజుల్లో ఫైనల్ అయిపోతాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కప్ చెప్పేస్తే వెంటనే వచ్చేస్తుంది జడ్జిమెంట్. టకటకటకటక ఎన్ని కేసులు, ఎన్ని సెక్షన్లు, ఎన్ని కేసుల్లో ఇలాంటి కేసుల్లో ఎన్ని అనుకూలంగా వచ్చాయి, ఎన్ని ప్రతికూలంగా వచ్చాయి, మొత్తం అంతా అలా చూస్తుంటే టూ మినిట్స్లో ఓ ఇరవై పేజీలు ముప్పై పేజీలు వచ్చేస్తాం. అన్నీ కూడా అక్కడ ఎక్కడి నుంచి తీసుకున్నవే, ఈ గూగుల్లోంచి వాటిలోంచి తీసుకున్నవే.
ఆర్టిఫిషియల్ అదే అనుకున్నాను నేను, కోర్టులు ఇన్ని మూడు కోట్ల కేసులు ఉండిపోయి ఉండిపోయి అన్నీ, కానీ తర్వాత లాయర్లు జడ్జీలు అందరూ కూడా అమా అని ఆడుకుంటూ పోవాలి, ఎవరికి పని ఉండదు, అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పోతాయి.